ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అన్ని ఊర్లలో ఫుట్పాత్ నిర్మాణం జరిగి రోడ్డు మీద నడిచే వాళ్లకు, పాదచారులకు ఇబ్బంది లేకుండా, వాహనాలు గుద్దకుండా, యాక్సిడెంట్లు కాకుండా ఫుట్పాత్ నిర్మాణం ఉంటుంది. చాలా కాలం తర్వాత మా ఇల్లందుకు లైఫ్ అయిపోతూ ఉన్నప్పుడు ఫుట్పాత్ నిర్మాణం చేపట్టిండ్రు. చేపడితే అది ప్రజలకు జరుగుతున్న ఒక మంచి పని. కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మాణం జరుగుతూ ఉంటే దాన్ని ప్రజలందరూ హర్షించి సహకరించాలి. కానీ ఇక్కడ చూస్తే నేను ఈరోజు ఉదయం 7:30కే మేము బజార్ అంటాం, మెయిన్ రోడ్డు మీదకి వెళ్తే ఫుట్పాత్ నిర్మాణం జరిగే ప్రాంతం వైపు చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. ఒక షాప్ నుంచి ఒక షాప్కి మధ్యలో వెళ్ళటానికి గేట్లలాగా పెట్టి, ఇంకా కొందరైతే ఉప్పు బస్తాలు, ఆ టీ బడ్డీ కొట్లు, టీ కొట్లు, ఆ పండ్లు అమ్మేవన్నీ కూడా రోడ్డు మీద పెట్టి పాదచారుల కోసం ఫుట్పాత్ అంటే మనం నడిచే దారి మార్గం, అది రోడ్డు పక్కన వాహనాలు గుద్దకుంటుంటుంది. దాన్ని మొత్తం మూసేసి దాన్ని ఒక కబ్జాలాగా చేసి దాని మీదనే వ్యాపారాలు చేస్తూ ఉంటే అది కట్టింది ప్రజల కోసం కదా. కనీసం మనం ఆలోచించి ప్రభుత్వము, అధికారులు, మున్సిపాలిటీ వాళ్ళు మనకి ఇది ఎందుకోసం చేస్తూ ఉన్నారన్నది ఆలోచించకుండా మన ఫుట్పాత్ మీదనే మన వ్యాపారాలు నిర్వహించే విధంగా ఉంటే ప్రజలకు ఎంత ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ప్రభుత్వాన్ని, అధికారులను అనే ముందు మనం కూడా ఆలోచించాలి, ఇది ఎవరి కోసం నిర్మాణం జరుగుతూ ఉన్నదని. పాదచారుల కోసం నిర్మిస్తూ ఉంటే వ్యాపారస్తులు కూడా సహకరించాలి కదా. మన ఊరు అభివృద్ధి కదా, ఊరు కోసం కదా. అదే మనల్ని మన కోసం ఏం చేయకుండా మనల్ని కష్టాలు పెట్టినప్పుడు, మన కష్టాలని పట్టించుకున్నప్పుడు ప్రభుత్వాన్ని, అధికారులను ఏ విధంగా ప్రశ్నించినామో అదే అధికారులు, అదే ప్రభుత్వం ముందుకొచ్చి పాదచారుల కోసం, మన ఊరు కోసం, ఊరు అందంగా ఉండటం కోసం, ప్రజలు సౌకర్యవంతంగా ఉండటం కోసం నిర్మించే నిర్మాణాల మీద మనము వ్యాపారాలు చేయటం ఎంతవరకు సమంజసం? మళ్ళీ ఇంకొక విషయాన్ని, ఇది నేను ఈ విషయం చెప్పేది ప్రభుత్వ అధికారుల కోసం చెప్తా ఉన్నా. ఇల్లందులో లక్షల రూపాయలు వెచ్చించి వీధి వ్యాపారస్తుల కోసం షాపింగ్ కాంప్లెక్స్లు నిర్మించింది కదా. ఆ షాపింగ్ కాంప్లెక్స్ల ప్రక్కన దాని ముందు నడిచే మార్గంలో కూడా షాప్స్ ఉన్నాయి. దయచేసి వాళ్లకు ఆ కేటాయించిన రూమ్లకు వెళ్ళే విధంగా చేయండి. ఇంకోటి ఏంటంటే, అవైతే వీధి వ్యాపారస్తుల కోసం, ఏ వీధి వ్యాపారస్తుల కోసం ఎక్కడ నిర్మించిండ్రో మళ్ళీ అదే ప్రాంతాలలో అవే వ్యాపారాలు కొనసాగుతున్నాయి. వాటి మీద కూడా చర్య తీసుకుంటే మా డబ్బులతోని మీరు వీధి వ్యాపారస్తుల కోసం నిర్మించిన నిర్మాణాలకు ఒక అర్థం ఉంటుంది అన్నది ప్రజల తరపు నుంచి నేను చెప్తా ఉన్నాను. ప్రజల కోసం, పాదచారుల కోసం నిర్మించిన ఫుట్పాత్ మీదనే వ్యాపారం చేస్తామంటే అది నేరమే అవుతుంది. దాన్ని మున్సిపాలిటీ వాళ్ళు వాటి మీద అప్పుడు చర్య తీసుకున్నప్పుడు మనం ఆ ఇబ్బందులు పడాల్సి వస్తుంది అన్న విషయాన్ని కూడా వ్యాపారస్తులు ఆలోచించాలి. పెట్టి షాప్లకు వచ్చే వాళ్ళకి ఇబ్బంది, రోడ్డు మీద నడిచే వాళ్ళకి ఇబ్బంది, మళ్ళీ రోడ్డు మీద ఎవరైనా పాదచారికి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే అయ్యో పాపం అంటాం. అవన్నీ జరగొద్దనే కదా వాహనాలు ఈజీగా వెళ్ళాలని వాహనదారులకు కానీ పాదచారులకు కానీ ప్రతి ఒక్కళ్ళకు కూడా జీవించి నడిచే హక్కు ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. వాహనదారులు పన్ను కడతారు, వాళ్ళకి రోడ్లు సవ్యంగా ఉండాలి. అందుకే ఎలాంటి ఇబ్బందులు ఎవరికి కలగకుండానే ఫుట్పాత్ నిర్మాణం అనేది జరిగేది. అంతేలేగాని మన షాప్లో ఉన్న ఐటమ్స్ అన్నీ బయట పెట్టుకోవటానికి షోకేస్ కాదన్నది వ్యాపారస్తులు కూడా ఆలోచించాలి. మేమందరం మంచిగుండి మీ షాప్లోకి వస్తేనే కదా మీ వ్యాపారాలు జరిగేది. అలాంటప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఫుట్పాత్ని మీరు ఆక్రమిస్తే అది ఎంతవరకు సమంజసమో ఇల్లందులో ఉన్న వ్యాపారస్తులు కూడా ఆలోచించాలి. టోటల్గా నేను చెప్పేది ఏంటంటే, ఉదయం 7:30కు వ్యాపారాలు ప్రారంభం కాకముందే నేను వెళ్ళి చూస్తే మన ఇల్లందులో ఫుట్పాత్ పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇక 12, 1 గంట ఈ వ్యాపారాలు ప్రారంభమైన తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుందో దయచేసి ఆలోచించండి. ప్రభుత్వం మన కోసం, ఊర్లో ఉన్న ప్రజల కోసం చేస్తూ ఉన్న పనులకు మనం ఆటంకం కలిగే విధంగా ఉండొద్దు. ఇది ప్రజలందరూ కోరుకునే మాట. ఎవరు వచ్చి మేము ఇలా అనుకుంటున్నామని మీకు చెప్పరు. ఏది న్యాయబద్ధమో అది ఆలోచించి మనం చేయాలి. Okay, thank you.